అవసరమైన పిల్లలకు విద్యా అవకాశాలు కల్పిస్తూ, అనాథలు, ఆర్థికంగా వెనుకబడిలో ఉన్న విద్యార్థులకు ప్రత్యేక మద్దతునిస్తూ, సూక్ష్మ విద్యా శిబిరాలు, శిక్షణ కార్యక్రమాల ద్వారా నైపుణ్య అభివృద్ధి కలిగిస్తూ, విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసం, లీడర్షిప్ ట్రైనింగ్తో పాటుగా డిజిటల్ లెర్నింగ్ ద్వారా ఆధునిక విద్యా పద్ధతులు అందుబాటులోకి తీసుకువస్తూ, ప్రత్యేక ఉపాధ్యాయ మద్దతు మరియు మార్గదర్శకతను కలిగి విద్యార్థుల కలలను నెరవేర్చేందుకు సమగ్ర సహాయం అందిస్తూ, సామాజిక బాధ్యతగా నిరక్షరాస్యత నిర్మూలనలో భాగస్వామ్యమవుతూ, ఆత్మవిశ్వాసం పెంపొందించేందుకు మోటివేషనల్ సదస్సులు నిర్వహిస్తూ, అభ్యాస కేంద్రాలు, లైబ్రరీలు, పరిశోధన అవకాశాల కల్పన కలిగిస్తూ, కార్పొరేట్ లెవెల్లో అత్యుత్తమ విద్యా పద్ధతులు కలిగినటువంటి ఏకైక విద్యా సంస్థ Heal Paradise Foundation. Heal Paradise అనాథలకు, సింగిల్ పేరెంట్ కలిగిన పిల్లలకు, అలాగే పేదరిక విద్యార్థులకు కూడా అందుబాటులో ఉచితంగా విద్యను అందిస్తుంది. అడ్మిషన్లు జరుగుతున్నవి. అడ్మిషన్ల కోసము స్క్రీన్ మీద చూపించిన నంబర్లకు కాంటాక్ట్ చేయగలరు. అలాగే for more information subscribe our channel Doctor Manneganti.